హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే ఒక ఎకరం నాలుగు గుంటలు మామిడి తోట అండి. ఇగో ఇలా ఫ్రీ కాస్ట్ చేశారు చూసా చూసారా? ఇగో ఇది ఇది విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్ అండి. ఇదే రోడ్డుకు ఆనుకొని ఒక ఎకరం నాలుగు గుంటలు మామిడి తోట ఉంది. ఇటు జనగాం వెళ్ళిపోతుందండి రోడ్డు. ఇక్కడ నుంచి జనగాం మనం కేవలం ఆరు కిలోమీటర్ దూరంలో ఉంది. ఇది ఆరు నుంచి ఏడు కిలోమీటర్ వస్తుంది. ఈ ఫ్రీ కాస్ట్ వాళ్ళు ఎట్లా ఉందో ఇక్కడ వరకు అంతా రోడ్ ఫేసింగ్ వస్తుందండి. ఇందులో ఒక బోర్ ఉంది, మామిడి తోట ఆల్రెడీ సెట్ బ్యాక్ అయి ఉంది. ఈ రోడ్డు ఈ రోడ్డు ఎప్పటికైనా బీట్ రోడ్ శాంక్షన్లో ఉంది. ఇది ఇది విలేజ్ టు విలేజ్ వెళ్తుందండి రోడ్. ఇది ఇది ఆల్రెడీ కంకరేసి ఉంది రోడ్డు. ఈ తోట పక్కన కూడా చిన్న పానాది ఉంటుందండి, వెనక ల్యాండ్ వాళ్ళకి వెళ్ళడానికి దారి. అటు కూడా రోడే అటు కూడా రోడే వస్తుంది మనకు. ఇక్కడ బోర్ అండి. తోట వచ్చేసి చిన్నగా ఉంది, రెడ్ సాయిల్గా ఉంది భూమి. ఇది బోర్ అండి. పక్కన కూడా వేరే వాళ్ళ తోట ఉందండి చూడండి. ఇది రెడ్ సాయిల్గా ఉంది భూమి అయితే. మనకు అది మొత్తం రోడ్ ఫేసింగ్ వస్తుంది. ఇది జనగామ జిల్లా నుంచి అయితే ఆరు నుంచి ఏడు కిలోమీటర్ దూరంలో వస్తుందండి. మొత్తం రెడ్ సాయిల్గా ఉంది. మనకు ఆ వెనక కడి ఉంది కదా, ఆ కడి వరకు వస్తుందండి. ఇది హైదరాబాద్ నుంచి అయితే తొంభై కిలోమీటర్ వస్తుంది. సిద్దిపేట హైవే నుంచి అయితే మనకు మూడు కిలోమీటర్ వస్తుందండి లోపలికి. మొత్తం డ్రిప్ ఉందండి, ప్రతి చెట్టుకు డ్రిప్ వేశారు. సాయిల్ వచ్చేసి కూడా రెడ్ సాయిల్ అండి ఇది.